1/9/25 శుభ సోమవారం అయోధ్యలో శ్రీరాముని దర్శించుకొని మేము ఎయిర్పోర్ట్కి వచ్చినాము. ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఈ ఎయిర్పోర్ట్ లోపల శ్రీరాముని పట్టాభిషేకము ఎట్లా జరిగింది, ఏం కథ, విల్లు విరిసిండేది మొత్తం అంతా ఉంది. శ్రీరాముడు పెళ్లి రోజు అది కూడా నీట్గా ఉంది. రైట్, ఇదంతా బాగా ఉంది. ఎయిర్పోర్ట్ కూడా మొత్తం అంతా జై శ్రీరామ్తో దద్దరిల్లిపోయింది. Okay okay, wish you all the best, God bless you for all. 1/9/25 శుభ సోమవారం మన శ్రీరాముని దర్శించుకొని మేము దర్శించుకున్న తర్వాత అయోధ్యకు ఎయిర్పోర్టుకు వచ్చినాము. అయోధ్య నుంచి మేము హైదరాబాద్ బయలుదేరుతున్నాము. ఆ బయలుదేరుతున్న శుభవేళ, ఎయిర్పోర్ట్ లోపలికి పోచున్న శుభవేళ ఈ video clippings. Okay, wish you all the best, God bless you for all.